ఇలా కరెంట్ కాపాడుకున్నది నేనన్నా మీరందరూ అర్ధరాత్రి ఇంట్లో మీ భార్య పిల్లలతోని మీ కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా పడుకుంటే అర్ధరాత్రి అర్ధరాత్రి కలెక్టరేట్ దేవాలయం ధ్వంసం చేస్తే బయటికి వచ్చి ప్రాణాలకు తెగించి కొట్లాడింది బండి సంజయ్ అరే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే అర్ధరాత్రి ఇలా నల్ల జెండాలతో పాకిస్తాన్ కి అనుకూలంగా ఇండియా గెలిచిందని నిరసన వ్యక్తం చేస్తే ఒక్కొక్కరిని బట్టలు ఉడలించి రాజీవ్ చౌక్ లో ఉడికిచ్చి కొట్టింది పండించండి అరే కోర్టు చౌరస్తాలో రోడ్డు కట్టంగా ఉన్న చెట్టును మషీద్ పేరుతో నిర్మించే ప్రయత్నం చేస్తే మీరెవ్వరు మాట్లాడలేదన్నా మీకు ప్రతినిధిగా ఈ ధర్మ రక్షకుడుగా నేను ఆ చౌరస్తలో చెట్టును వేర్లతో సహా నరిచేసి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చేసి జైలుకు పోయిన వ్యక్తి మీ బండి సంజయ్ అన్నా ఇన్ని సార్లు జైలుకు వెళ్ళన్నా ఇన్ని సార్లు లాంటి దెబ్బలు తినన్నా ఇన్ని కేసులు మీకోసం భరించిన ఈ కరీంనగర్ పార్లమెంట్ లో రైతులకు ఇబ్బంది వస్తే నేను వచ్చిన త్రీ వన్ సెవెన్ జీరోకు తీసుకొస్తే నేనొచ్చి కొట్లాడినా ఆర్టీసీ కార్మికులు ఇబ్బంది వస్తే నేను కొట్లాన్న యువతకు నిరుద్యోగ సంస్థ మీద నేను కొట్లాన్న ఈ కరీంనగర్ సంస్థల పరిష్కారం కోసం నేను కొట్లానా ఈ ఇద్దరు అభ్యర్థులు ఏ రోజైనా ఈ సంస్థల మీద కొట్లాడినా ఒక్కసారి ఆలోచించనున్నా